ఓం నమ శివాయ. టెక్కలి అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది ఎండల మల్లికార్జున స్వామి. అయితే అదే ప్రాంతంలో ఎంతో పక్షి సంపద కలిగిన తేలి నీలాపురం అనే ఒక గ్రామం కూడా ఉంది. కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి, దేశాలు దాటి, సముద్రాలు దాటి, అడవులు దాటి ప్రతి సంవత్సరం కొన్ని లక్షల పక్షులు ఇక్కడకు చేరుకునే ఒక అద్భుతమైన గ్రామమే తేలి నీలాపురం. అయితే ఇది మన శ్రీకాకుళం జిల్లాకి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గ్రామము. ఇది ఈరోజు ప్రసిద్ధ పక్షి అభయారణ్యంగా కూడా మారింది. అలాగే ఇక్కడకు ప్రతి ఏటా వచ్చే పక్షులలో ముఖ్య రకాలు పెలికాన్, పెయింటెడ్ స్టాక్స్. అలాగే వీటితో పాటు అనేక అరుదైన పక్షులు కూడా ఇక్కడకు వస్తాయి. ఇంకా ఇవి భారత్ మరియు సైబీరియా, మలేషియా, హంగేరీ, సింగపూర్ వంటి దేశాల నుంచి కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి తేలి నీలాపురాన్ని తమ రెండో ఇంటిగా ఎంచుకుంటాయి. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ నుండి మే నెల వరకు ఈ ప్రాంతం పక్షుల కలకలలతో నిండిపోతుంది. ఈ సమయంలో పక్షులు గూళ్ళు కట్టి, గుడ్లు పెట్టి పిల్లలను పెంచుతాయి. ఇవి చూడటానికి ఎంతో కనువిందుగా ఉంటాయి. ఈ ప్రదేశం ఈ ఆరు నెలల పాటు ఎంతో వైరుధ్యంగా పక్షుల కిలకిలతో కలకలలాడుతూ ఉంటుంది. అలాగే ఈ తేలినీలాపురం కేవలం పర్యాటక ప్రాంతమే కాదు, ఇక్కడ పక్షుల సంతానోత్పత్తి కేంద్రము, పర్యావరణ సమతుల్యతకు ఆధారము, ప్రకృతిని కాపాడే జీవ వైవిధ్య నిలయము ఇక్కడ కలదు. అలాగే గ్రామస్తులు వీటిని తమ సొంత కుటుంబ సభ్యుల్లా కూడా చూసుకుంటారు. ఇక్కడ వీటిని వేటాడ వేటాడటం కూడా నిషేధించారు. చెట్లను సంరక్షించటం, వీటి పరిరక్షణ ఇవే తేనెలీలాపురం విజయానికి ప్రధాన కారణాలు. ఇవి ప్రతి సంవత్సరం ఇక్కడకు వచ్చి మరలా వాటి గమ్యస్థానాలకు తిరిగి వెళ్తూ ఉంటాయి. ఈ మధ్యకాలంలో వాటి గుడ్లను పెడుతూ, పిల్లలను పొదుగుతూ, వాటిని కొంత ఎదిగే సమయం వచ్చిన తర్వాత మరలా తిరిగి వెళుతూ ఉంటాయి. ఈ విధంగా అవి మన రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలంలో ఇటువంటి సంరక్షణ కేంద్రం ఉండటం మనందరికీ ఒక అదృష్టం వంటిది.
Squawking and chirping, mixed with swooshing wing beats.
అలానే ఈ ప్రాంతంలో మరొక ప్రసిద్ధి చెందిన ఎండల మల్లికార్జున స్వామి ఆలయం ఒకటి ఉంది. ఇది అతి భారీ స్వయంభులింగం. దీనిని పాండవులు వనవాస సమయంలో సందర్శించారని, మార్కండేయ మహర్షిని కలిశారని, ఆయన ఆలయ ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను వారికి వివరించారని స్థల పురాణం చెబుతుంది. అలాగే చర్మ వ్యాధులు నయం చేస్తుందని కూడా నమ్ముతారు ఇక్కడ స్థానికులు. అలాగే ఈ యొక్క శివలింగాన్ని కూడా మీరు దర్శించుకుంటారని, మీ యొక్క ఆధ్యాత్మిక విలువలను కూడా పెంచుకుంటారని కోరుకుంటూ ఇక్కడితో ఈ వీడియో పూర్తయింది. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.